Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు నూట ఎనభై మూడు గజాలండి, one eighty three square yards, double bedroom, hall, kitchen, east facing ఇల్లు, కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. ఈ ఇల్లు కొత్త బస్టాండ్కి పాత బస్టాండ్కి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఇల్లు శ్రీ సిటీలో ఉందండి. Khammam to Warangal road, Sri city. ఇక్కడ ఏడు వందల యాభై ఫ్యామిలీస్ దాకా ఉన్నారు, రెండు వేల మంది జనాభా. శ్రీ సిటీ చాలా అద్భుతమైన వెంచర్, డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుందండి, including S B I, government banks, private banks, అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుంది. ఫిఫ్టీ ఇయర్స్ వరకు లింక్ డాక్యుమెంట్ ఉంటుంది. Legal, hundred percent legal property. ఈ ఇంటితో పాటు ఫోర్ హౌజెస్ అమ్మకానికి ఉన్నాయి. థర్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మధ్యలో ఇండ్లు అమ్మకానికి ఉన్నాయి. రెండు వందల గజాలు, నూట ఎనభై మూడు గజాలు ఉన్నాయి. పడమర ఉన్నాయి, ఈస్ట్ ఫేస్ కూడా ఉంది, కార్నర్ బిట్ కూడా ఉంది. ఈ ఇంటికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉందండి. లోపల కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. శ్రీ సిటీ అనేది ఖమ్మం వరంగల్ హైవేకి, అదేవిధంగా ఖమ్మం సూర్యాపేట హైదరాబాద్ హైవేకి మిడిల్లో ఉంటుంది. శ్రీ సిటీ నుండి హైదరాబాద్ హైవేకి కలిపే దారి కూడా ఉందండి. శ్రీ సిటీ ఏరియాకి అతి దగ్గరలో జేఎన్టీయూ కాలేజీ కూడా ప్రపోజల్లో ఉంది. ఖమ్మం నుండి ఆరెంపుల వరకు సెంట్రల్ లైటింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వరంగల్ క్రాస్ రోడ్ వరకు ఫోర్ వే అయింది, ఇటువైపు కూడా కంప్లీట్ అవుతుంది. ఈ ఇంటి ఓనర్కి ఏ బ్యాంక్లో లోన్ లేదు, క్యాష్ పెట్టి తీసుకున్నారు. పైన జీ ప్లస్ త్రీ వరకు మన పర్మిషన్ ఉందండి శ్రీ సిటీలో. పైన ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయంతో ఇల్లు కట్టించుకోవచ్చు, పైన కూడా వేసుకోవచ్చు. ఈ ఇల్లు కట్టి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. పది సంవత్సరాల క్రితం శ్రీ సిటీలో ల్యాండ్ రేట్ గజం మూడు వేలు ఉండేది, ఇప్పుడు పదమూడు వేలు ఉంది. భవిష్యత్తులో ఇంకా పెరగవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ శ్రీ సిటీ చాలా మంచి ఆప్షన్ అండి. మీకు తక్కువ రేట్లో ఇల్లు ఇక్కడ దొరుకుతాయి. Double bedroom, hall, kitchen. Thirty five lakhs నుండి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ మధ్యలో బడ్జెట్ ఉన్నవారు శ్రీ సిటీని ఒక్కసారి మీరు చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది ఇల్లు ఎలా ఉన్నాయి అనేది, ఎంత బడ్జెట్ ఉంది, ఎంత బడ్జెట్ పెట్టొచ్చు అనేది మీకు ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది. మరిన్ని వివరాలకు మా నెంబర్స్కి కాల్ చేయండి.